నమస్తే, MTV Telugu digital media. ఏలూరులో TDP అభ్యర్థి బడేటి చంటి గారు రేపు నామినేషన్ దాఖలు చేయనున్నారు. మరి ఆయన ముహూర్తం అంటే 9:20 ఫైర్ స్టేషన్ సెంటర్లో ర్యాలీ స్టార్ట్ చేస్తారు. అక్కడ నుండి గవర్నమెంట్ హాస్పిటల్, ఆర్ఆర్పేట, 12 పంపుల సెంటర్, పాత బస్ స్టాండ్, మెయిన్ బజార్ మీదుగా కోటదిబ్బ వద్దన్న తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రం అందజేయనున్నారు. పెద్ద ఎత్తున వేలాది మందిగా కూడా బడేటి చంటి గారు ఇప్పటికే ప్లాన్ చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో కాబట్టి ఆ కేడర్ అంతా కూడా రేపు ఫైర్ స్టేషన్ సెంటర్ కూడా చాలా కిటకిటకిటకిలాడున్నాయి. వేల సంఖ్యతో వాహనాలు, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి బడేటి చంటి గారి నామినేషన్ కార్యక్రమం విజయవంతం చేయడానికి అన్ని ప్రాంతాల్లో చాలా భారీగా ర్యాలీగా ప్రతి ప్రాంతంలో వేల సంఖ్యలో జాయిన్ అవుతూ ర్యాలీగా రేపు బడేటి చంటి గారు నామినేషన్ కార్యక్రమం చేయనున్నారు. మరి రేపు బడేటి చంటి గారు నామినేషన్ కార్యక్రమంలో చాలా కీలకమైన అంశాలు, కీలకమైన ఘట్టాలు ఉండే అవకాశం ఉంది. అందులో ఇప్పటికే పక్క పార్టీల నుండి చాలామందిని టీడీపీలో జాయిన్ చేసుకుంటున్నారు, జాయిన్ అవుతూ ఉన్నారు. మరి రేపు నామినేషన్ రోజు కూడా బడేటి చంటి గారు వ్యూహాత్మకంగానే వారు అనుచర గణం అంతా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో పక్క పార్టీల నుండి వచ్చేవారిని రేపు నామినేషన్ కార్యక్రమంలో మధ్యలో ఎక్కడెక్కడైతే ప్రధానంగా ఉన్న సెంటర్లు ఏమున్నాయో ఆ సెంటర్లో పార్టీ కండువాలు కప్పి టీడీపీలో ఆహ్వానించే కార్యక్రమాన్ని కూడా బడేటి చంటి గారు అనుచర వర్గం బడేటి చంటి గారు కూడా ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. మరి రేపు మరి ఎంతమంది పక్క పార్టీల నుండి టీడీపీలోకి వస్తారు, ఏ ఏ సెంటర్లో అంటే బిర్లా భవన్ సెంటర్ అన్నారు, మెయిన్ బజార్ అన్నారు, మరి అదేవిధంగా 12 బొమ్మల సెంటర్, ఇట్లా కొన్ని ప్రధానమైన సెంటర్లో పక్క పార్టీలకు సంబంధించిన నాయకుల్ని, కార్యకర్తలను కూడా పెద్ద సంఖ్యలో టీడీపీలో జాయిన్ చేసుకునే ఆలోచన బడేటి చంటి గారు వారు అనుచరగణం చేస్తున్నట్టు తెలిసింది. మరి ఎవరు ఆ నాయకులు, ఎవరు, ఎంతమంది జాయిన్ అవుతున్నారు, ఎంతమంది పక్క పార్టీలకి జలక్ ఎవరున్నారు, టీడీపీలో జాయిన్ కానున్నారు. రేపు ర్యాలీ స్టార్ట్ అయిన తర్వాత ఫైర్ స్టేషన్ నుండి మరి ప్రధానమైన సెంటర్లో జాయినింగ్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది సంచలనాత్మకంగానే ఉంది. కీలకమైన వ్యక్తులే రేపు వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో జాయిన్ అయ్యే అవకాశం ఉందన్నారు. మరి ఆ కీలకమైన వ్యక్తులు ఎవరనేది రేపు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా బడేటి చంటి గారు ర్యాలీ రేపు ఒక వినూత్న రీతిలో జరిపే విధంగా వారి అనుచర వర్గం ప్రత్యేకంగా ప్లాన్ చేస్తున్నారు. మరి మన ర్యాలీతో పాటు జాయినింగ్లు కూడా ఎవరిని చేస్తారనేది ఒక సంచలనంగా మారింది. రేపు ఆ సంచలనం ఏంటో చూడాలి మరి. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.